స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season eight హౌస్లో అయితే టికెట్ టు ఫినాల్ రేస్ అయితే మొదలైపోయింది. అలాగే దేత్తడి హారిక, అఖిల్ సార్థక్ బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఇంకా ప్రతి సీజన్ లాగానే ఇంక ఈసారి సైతం అయితే ఒక్కొక్క ఎక్స్ కంటెస్టెంట్స్ అయితే జంటలు జంటలుగా వచ్చి టాస్క్ లెవెల్స్ని అయితే ఆడించబోతున్నారు హౌస్లో. ఇలా మొదటిగా అయితే అఖిల్ సార్థక్ అలాగే హా దేత్తడి హారిక అయితే అడుగు పెట్టేశారు బిగ్ బాస్ హౌస్లో. ఇంకా వచ్చి రాగానే ఇంకా ఫజర్ గేమ్స్తో అయితే ఆడియన్స్ని అట్రాక్ట్ చేసేందుకు టికెట్ ఫినాలి రేస్ని అయితే మొదలు పెట్టేశారు. అయితే ఈ టాస్క్లో అయితే టేస్టీ తేజ, రోహిణి, గౌతమ్, విష్ణుప్రియ అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే ఎదురుగా కొన్ని అయితే ఫజల్స్ని అయితే ఉంటాయి. వాటి అన్నిటినీ అయితే సెట్ చేసి ఎవరైతే పేరు కరెక్ట్గా పేరుస్తారో వాళ్ళే ఈ టాస్క్లో విన్నర్స్గా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ టాస్క్లో రోహిణి అయితే విన్నర్స్గా అయితే నిలుస్తుంది. ఇంకా చీప్ కంటెండర్గా ఎలాగైతే ఎంపిక అవడం జరుగుతుందో అలాగే ఈ టికెట్ ఫినాలే రేస్లో కూడా మొదటి కంటెండర్గా అయితే రోహిణి అయితే ఎంపిక అవ్వడం జరిగింది. అయితే ఈ టికెట్ ఫినాలే టాస్క్లో అయితే టేస్టీ తేజ ఓడిపోవడం జరుగుతుంది. ఇంకా టేస్టీ తేజ ఓడిపోవడంతో అయితే ఇంకా రోహిణి దగ్గరికి అలాగే అవినాష్ దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నేను ఏ టాస్క్లో కూడా నేను గెలవలేకపోయాను, అసలు నేను ఇక్కడ అంటూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అయితే ఇక్కడ గౌతమ్ కూడా ఎక్సలెంట్గా అయితే సూపర్గా అయితే ఆడుతున్నారని చెప్పుకోవచ్చు ఈ టికెట్ ఫినాలే రేస్లోని. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో గౌతమి విన్నర్స్గా నిలిచేటట్లుగా ఉన్నాడు అని చెప్పుకోవచ్చు.